అరే నన్ను చిరంజీవి గారు పేరు చెప్పి ఈ మునక చెట్టు ఎక్కించి ఈ జనరేటర్ వ్యాన్ తీసుకొచ్చే ధైర్యం ఎవ్వరు నీకు ఇచ్చింది?
అదేంటన్నా ఇది జనరేటర్ వ్యాన్ అంటావేందన్నా? క్యార్వాన్ అన్నా.
అరే నేను మంది అవుతే నీకెక్కిందేంటి? జనరేటర్ వ్యాన్ కు క్యార్ వ్యాన్ కు తేడా తెలియని కూడా ఏంటన్నా నేను?
నేను చెప్పేది పూర్తిగా వినన్నా. నువ్వు చిన్న చిన్న కారులో రావడానికి ఇబ్బంది పడతావని మా ప్రొడ్యూసర్లకు చెప్పి ఈ యూనిట్ వ్యాన్ని క్యార్వాన్ చేయమని చెప్పా. వాళ్ళేమో బెడ్రూము, ఫ్యాను, ఏసీ పెట్టడానికి లేట్ అవుతుందని ప్రస్తుతానికి అడ్జస్ట్మెంట్ కోసం అలాగే ఎక్కించి మిమ్మల్ని తోసేశారు.
మధ్యలో ఇంత స్క్రీన్ ప్లే జరిగిందా కథలో?
అవును, అప్పుడు నువ్వు మంచి కిక్లో ఉన్నావన్నా. షూటింగ్ అయ్యే లోపు ఈ యూనిట్ వ్యాన్ని క్యార్వాన్ చేసేస్తానుగా, నువ్వు పో.
ఈ సస్పెన్స్ ముందు తెలిస్తే నేను నేను అడ్జస్ట్మెంట్ అయ్యేటోండి.
Very good. ఇప్పుడు నువ్వు రూమ్కి వెళ్ళి రెండు జగ్గులు నెత్తి మీద నీళ్లు పోసుకుని నాలుగు జగ్గులు మందాగి పడుకో పో. రూమ్కి వెళ్ళు వెళ్ళు.
ఇది ఇది ఎంకరేజ్మెంట్. ఈ ఎంకరేజ్మెంట్ ఉంటే పెద్ద పెద్ద డైరెక్టర్ల మీద జంప్ చేయ.
చేస్తావు చేస్తావు, ఎందుకు చేయవు? ఎప్పుడో మందు ఎక్కువయ్యి ఈ భూమి అంచే దంపు చేస్తావు. అబ్బో, వీడెవడో అర్ధరాత్రి పూట కాఫీ బారు పెట్టాడే, మన కోసమే పెట్టినట్టున్నాడు. త్వరగా వెళ్ళి ఒక కప్పు కాఫీ వేద్దాం. ఆ ఏంట్రా మధ్య నీగోలా? ఏమా టీ ఉందా?
టీ లేదు, కాఫీ ఉంది.
సరే ఇవ్వు కాఫీ. ఆ ఏరా ఆ హార్డ్ డిస్క్లో కెమెరా లెన్సులు అన్నీ వచ్చినాయా?
ఇదిగోండి కాపీ.
ఇందాక మనం చూసినప్పుడేమో అబ్బాయి ఉన్నాడు, ఇప్పుడేమో ముసలిది ఉంది, అది దెయ్యంలా ఉంది. అగ్గిపెట్టి ఇదిగో బాబు అగ్గిపెట్టి ఉందా? ఇవా నిన్నే, ఇదిగో నిన్నేనయ్యా బాబు.
Sir! Sir!
ఏంది బే పొద్దున్నే వాళ్ళని లేపి షూటింగ్ మొదలు పెట్టమంటే?
నువ్వు సావు కేకలు పెడుతున్నావు ఇందిరా? నేను సావు కేకలు పెడుతున్నాడు సార్. ఆ సావేనా సార్ సావు కేకలు పెట్టించింది. మనం చంపేసిన ఆ పిల్ల దైవమైనా కనిపించింది సార్.
ఏ దయ్యమని బొందా, పా చూద్దాం.
రండి సార్ చూద్దరు కానీ రండి రండి రండి. ఇక్కడే ఉంది అదే.
ఏయ్ ఎవరు బే ముసుగులా?
ఏంటండి ఏమైంది? ఈ సినిమా వాళ్ళు వచ్చారు, ఇంకా మాకు నిద్రలే ఉంచుతారు.
వాడేనారా సైతాను? నీకు బాగా దాగి మైండ్ దొబ్బినట్టున్నది, నా తమ ఖరాబ్ చేస్తున్నావు. పొద్దుగానే లేచి వాళ్ళని షూటింగ్కి తయారు చేయమని చెప్తే నువ్వు చేసే పని ఇదానని. పొద్దునే పోయి యంత్రం కట్టించుకోబా.
అదేంటి ఇందాక ముసలిదుందిగా మళ్ళీ కుర్రోడు ఉన్నాడేంటి?
గురు గురు సినిమా షురు షురు. చిన్నైనా పెద్దైనా అందరూ ఆస్వాదించే అందాల వినోదం సినిమా. రాజైనా బంటైనా ఒక్కటిగా కూర్చొని ఆనందించేదేలే సినిమా. గురు గురు సినిమా షురు షురు. గురు గురు.
Good morning sir. ప్రొడ్యూసర్లు అంటే ఇలా జాతి ఎద్దుల్లా ఉండాలి. ఎంతసేపు అయింది సార్ వచ్చి?
మా సంగతి ఇడిచేయి, డైరెక్టర్ ఇంకా రాలేదేంది?
ఆయన ఎప్పుడో వచ్చేసాడు సార్. అక్కడ షాటు పెడుతున్నాడు చూడలేదా?
డైరెక్ట్గా నా మీద షాట్ పెట్టారే.
ఆహా, అద్భుతం, అమోఘం.
ఆ డైరెక్టర్ కెమెరామేనా?
ఆయన డైరెక్టరే సార్.
మరి కెమెరాలో చూస్తున్నాడేంది?
మరి ఆయన పని ఆయన చేసుకోడా ఏంది? ఇండస్ట్రీ అంటేనే అంతే సార్. ఎవడ పని ఆడు చేసుకోడు, పక్కనడు పనిలో కాలో కన్నో పెడుతూ ఉంటాడు. డైరెక్టర్ గారికి ఒకసారి విష్ చేద్దాం రండి.
అదే భావం, అదే దృశ్యం.
Good morning sir.
ఎవరా దురహంకారులు పొద్దున్నే ఆంగ్లంలో పలకరిస్తున్నారు?
Producers sir, నిర్మాతలండి.
మళ్ళీ ఆంగ్లం, ఆహా, మాటలేనిదే ఈ జగత్తు లేదు, నిర్మాతలు లేనిదే ఈ చలనచిత్ర జగత్తే లేదు. నిర్మాతలు మీరు కూడా ఆంగ్లంలో ఎంగిలి ముద్దలు తింటే ఎలా చెప్పండి?
క్షమించండి సార్, మీకు ముందే చెప్పాను కదా సార్, దర్శకుల వారికి తెలుగు అంటే ప్రాణం, తెలుగే ఆయన దైవం.
అలా అన్నారు, బాగుంది.
స్వచ్ఛమైన తెలుగులో తప్ప మాట్లాడరు. ఎవరైనా వేరే భాషలో మాట్లాడితే క్షమించరు.
అవును అవును, నిర్మాతలెవరు ఇంత ప్రాతకాలంలో చిత్రీకరణ సమయానికి రారు. కానీ మీరందరూ కలిసి వచ్చారంటే చిత్రసీమకి శుభ సమయం వచ్చినట్టే. ఆ మౌనంగా ఉన్నారే, ఎవరు మాట్లాడరే?
మన్నించండి, వారికి తెలుగే కాదు ఏ భాష సరిగ్గా రాదు. మీ ఎదురుగా ఏ భాష మాట్లాడాలో తెలియక.
<laughs> చింతలేదు, మీ వరకు రాయితీ ఇస్తున్నాను. మీకొచ్చిన తెలుగు బూతులోనే, అచిచి ఆ తెలుగు భాషలోనే మాట్లాడండి.
సార్ సార్ మీరు సినిమా బ్రహ్మాండంగా తీసి పెట్టండి.
అలాగే.
ఎంత డబ్బు ఖర్చైనా పర్లేదు.
<laughs> సొమ్ము మందైతే కదా, ఆ ధనం మొత్తం మీదే కదా.
ఏం చేస్తారో మీ ఇష్టం, సినిమా బాగా పోవాలా.
మీకా అనుమానమే అక్కర్లేదు. వచ్చిన రోజే పోయేటట్టు నేను చూస్తా కదా. వంద రోజులు వంద రోజులు నా వృత్తి మీద ప్రమాణం.
అరే ఆ డే లైట్ లోపల పెట్టించారా, నైట్ సీన్ తీయాలి.
ఆ హీరోయిన్ ఎవరా అని ఎదురు చూస్తున్నాం.
అరే ఎవర్రా లఫంగస్, షూటింగ్ జరుగుతుంటే కాకోలా, సైలెన్స్ ప్లీజ్.
ఏయ్, ఇక్కడ ఎవరున్నారో చూసావా?
ఎవరున్నారు నాకు తెలియకుంటే ఎంతమంది ఆర్టిస్టులు వచ్చారు, నాకు లిస్ట్ చెప్పాలి కదా. ఓ మీరా? ఓ డైరెక్టర్ ప్రొడ్యూసర్స్ అందరు ఇక్కడనే ఉన్నారా? ఎవరు అవరగా వచ్చి షూటింగ్ ని డిస్టర్బ్ చేస్తున్నారు అనుకున్నా సార్, సారీ.
ఎరా ప్రాతకాలానే వేసొచ్చావా?
ప్రాతకాలంలో కాదు సార్, నిన్న రాత్రి నుంచే మొదలెట్టా.
ఇప్పటిదాకా ఆపలేదు, ఈ మద్యపానానికి ఆపవా?
మద్యపానాన్ని మధ్యలో ఆపితే చచ్చిపోతామని డాక్టర్లు టెస్ట్ చేసి మరి చెప్పారు సార్.
అంతేలే, అకాల మరణం చెందే వరకు ఆపకు. నువ్వు ఇంకోసారి మద్యం మత్తులో నా సమక్షంలో కనిపించావనుకో, నిన్ను పెట్టి రక్త చరిత్ర మూడో భాగం నేనే తీసేస్తాను. అంతేకాదురా, నీ రుధిరం తాగి నీ మాంసము ముద్దను.
బాంబే హీరోని టైట్ క్లోజ్ లో ఎంట్రీ సార్.
ఎరా, ఆ అమ్మాయి మన చలనచిత్ర నాయక?
అవును సార్, నేను నాయకే అనుకున్నా, మరి చిన్న గౌన్తో దిగింది సార్. బహుశా ప్రతి నాయక్ అనుకుంటా. మంచి సెలక్షన్ సార్, ఇద్దరిని వాడుకోవచ్చు.
నమస్కారం డైరెక్టర్ గారు.
వందనాలు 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 వందనాలు.
పాదాభివందనాలు. పెట్టు పెట్టు.
డైరెక్టర్ గారు, పోయిన సినిమాలో మా పాపకి పెద్ద రోల్ ఇస్తానన్నారు, ఈ సినిమాలోనన్నా పెద్ద రోల్ ఇస్తారా?
పెద్ద రోల్ ఒకటేంటి, పది రోడ్లు ఆర్డర్ ఇచ్చి పార్సల్ పంపుతాం.
నీ తండ్రి రోల్ అంటే ఈ రోల్ కాదురా, పాత్ర పాత్ర అని అర్థం.
Oh you mean character.
మీరు పలహారాలు అవి తిని విశ్రాంతి తీసుకోండి. మధ్యాహ్నం పాపను పిలిచి దెబ్బేస్తాం.
దెబ్బ?
ఓ దెబ్బ అంటే షార్ట్. సినిమా పరిభాషలో first shot, second shot, back shot ఉంటుంది కదా.
నేను ఇంకా ఏదో అనుకుని సిగ్గుపడిపోయాను.
అదే వద్దు, మా గురుగారు అచ్చ తెలుగులో మాట్లాడతారు. దీన్ని అడ్వాంటేజ్ గా తీసుకొని అన్ని ఊపుకొని రెడీ అయిపోవద్దు.
డైరెక్టర్ గారు, నా ఫ్యూచర్ మీ చేతుల్లో పెడుతున్నాను, మీ ఇష్టం.
వెళ్ళండి వెళ్ళండి. పలహారంతో పాటు పండ్లు కూడా తీసుకోండి అమ్మా.
ఫ్యూచర్ ఎవరికి కావాలి, ఫిగర్ ని చేతిలో పెట్టావు.
తమరు పై భాగం కింద భాగం ముయ్యండి. నేను ఇలాంటి వంపు సొంపులకు ఉగిపోయే కామాంధుండే కాదు.
అంటే మీ టేస్ట్ నాకు తెలుసు సార్, ఓన్లీ మాస్ అంతే.
సార్ మీరు బాంబేలో హీరోయిన్ గా బుక్ చేసింది గీపోర్నేనా?
చిచి, దానిలో ఆ లక్షణాలు ఏమైనా ఉన్నాయా? నాయకి లక్షణాలు ఏమైనా కనిపిస్తున్నాయా? ఏమిటో పిల్ల చూస్తే కోడి దూడ, తల్లి చూస్తే ఢిల్లీ బర్రె.
అవును, మావానికి బర్రె లెక్క కనిపిస్తుంది.
మరే.
మావాడు బర్రెలమ్మే డైరెక్టర్.